కృష్ణాజిల్లా,మచిలీపట్నంలో ఛైర్‌పర్సన్ హారిక అధ్యక్షతన జెడ్పీ సర్వసభ్య సమావేశం జరిగింది. సమావేశంలో సీఈఓ కన్నమ నాయుడు తీరుపై సభ్యులు అసంతృప్తి వ్యక్తం చేశారు. జెడ్పీ నిధులతో నాలుగు వందల ఇరవై నాలుగు పనులకు ప్రొసీడింగ్స్ ఇచ్చి పనులలోనూ మధ్యలో ఆపేయడంపై ఛైర్‌పర్సన్ హారిక సీఈఓపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో ఛైర్‌పర్సన్ ఆరోపణలకు సమాధానమిచ్చే ప్రయత్నంలో పలువురు సభ్యులు పోడియం ముందుకు వచ్చారు. మరోవైపు ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నామన్న సీఈఓపై చర్యలు తీసుకోవాలంటూ మరికొందరు సభ్యులు ఆందోళన వ్యక్తం చేశారు. దీంతో గందరగోళ పరిస్థితి ఏర్పడింది.
ఏకవచనంతో మాట్లాడేసి తర్వాత ఆయన క్షమాపణ చెప్పాలి. క్షమాపణ ఎవరికి కావాలి సార్? నేను ఉండాలా అవసరం లేదా అంటే మీ ఇష్టం, ఉంటే ఉండండి లేకపోతే వెళ్ళిపోమని అన్నారు. ఇదో గౌరవం సార్. మనం చెప్పాలనుకుంటే ఏముంది, ఉమెన్ అలా ఇలా అని ఉమెన్స్ డే రోజున స్పీచ్లు ఇవ్వడమే కానీ ఉమెన్ని గౌరవించడం ఏంటి అనేది మీ వయసుకు మీరు, నేను అనుకున్నాను మీరు వచ్చిన రోజు మేము చెప్పింది ఏంటి సార్, మేము చెప్పింది కేవలం నేను ఇద్దరు సీఈఓలతో వర్క్ చేశాను, మీరు అందరికంటే ఎక్స్పీరియన్స్డ్, మీ అడ్మినిస్ట్రేషన్లో మనం ఇంకా డెవలప్మెంట్ చేద్దాము, ఎలా మన జిల్లా పరిషత్కి ఆదాయం వస్తుందో ఆ రూట్స్ వెతకండి, మనం పెట్రోల్ బంక్ స్టార్ట్ చేద్దాము, కొత్త కన్వెన్షన్, కొత్త జిల్లా పరిషత్ మీటింగ్ హాల్ ఏర్పాటు చేసుకుందాము, ప్రతి ఒక్కటి ఏ విషయమైనా సరే మీరు ఇలా అడగగానే నేను ఇది చేయను అని చెప్పి ఈ సంవత్సర కాలంలో ఎప్పుడైనా చెప్పానా? మీరు నన్ను ఎందుకు అవమానించాలనుకుంటున్నారు? నన్ను ఒకదాన్ని అవమానించారు ఇప్పటి వరకు. ఈ రోజు మొత్తం పాలకవర్గం మొత్తాన్ని అవమానించి జరిగే వర్కుల్ని, మీకు తెలియని విషయం ఏంటంటే మీరు నాలుగు వందల ఇరవై నాలుగు వర్కులు ఆపారు కదా, వాటిల్లో కొన్ని పేమెంట్ స్టేజ్లో ఉన్నాయి, అవి కూడా మీరే పేమెంట్ చేయమని చెప్పి ఇచ్చేసారు, ఎవరో ఏదో కాదు. ఇదిగోండి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ప్రెస్ వాళ్ళకి నేను అందజేస్తాను. ఎందుకంటే నా విలేజ్లో కంప్లీట్ అయిపోయినాటికి వర్క్ ఆర్డర్లు కూడా ఇష్యూ చేసేసి సిఎఫ్ఎంఎస్కి అప్లోడ్ చేసేసి మీరు బిల్లు పేమెంట్ చేసే స్టేజ్లో అది నాట్ స్టార్టెడ్లో చూపించారు. నాలుగు వందల ఇరవై నాలుగులో కొన్ని కంప్లీట్ అయిపోయిన వర్క్స్ ఉన్నాయి, కొన్ని బిల్లింగ్ స్టేజ్లో ఉన్నాయి, కొన్ని ఏమో సిఎఫ్ఎంఎస్లో అప్లోడ్ అయిపోయి ఉన్నాయి, కొన్ని కొన్ని వర్క్స్ ఏమో ఆల్రెడీ అగ్రిమెంట్స్ అయిపోయి ఉన్నాయి. వాటన్నిటిని ఏం చేద్దామని ఇలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకునే ముందు మీకు ఎవరైతే ఆఫీసర్స్, మీకు ఎవరైతే ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చారో, ఈ ఏఈలు కానివ్వండి, డిఈలు కానివ్వండి, ఈఈలు కానివ్వండి, అలాగే ప్లానింగ్ సెక్షన్లో ఉన్న ఎవరైతే పార్వతీ గారు ఉన్నారు, ఆవిడ కూడా ఎందుకు ఇలా చేశారో నాకైతే అర్థం కావట్లేదు. మీరందరూ కలిసి కుమ్మక్కైపోయి ఈ రకంగా మమ్మల్ని అవమానం చేయాలని నిర్ణయం తీసుకున్నారా? ముందు దీనికి సమాధానం చెప్పండి. తర్వాత బడ్జెట్ గురించి కూడా మీరు అన్నట్టు మాట్లాడదాం. స్టాంప్ డ్యూటీ అనేది ఒక్కటి వస్తే మనకు అసలు బడ్జెట్ లోటు అనేది ఉండదు సార్.
పరంగా చూసుకుంటే బడ్జెట్ అనేది ఒక అంచనా మేడం. వచ్చే రాబోయే సంవత్సరంలో మనకి ఇంత ఆదాయం వస్తుంది అని చెప్పి ఒక అంచనా. ఆ అంచనా ప్రకారం ఈ హెడ్ కింద ఇంత, ఈ హెడ్ కింద ఇంత అని మనం కేటాయింపు చేసుకుంటాం. అలాగని అనుకున్నంత ఆదాయం రాకపోతే దానికి తగినట్టుగా ఎప్పటికప్పుడు కరెక్టివ్ యాక్షన్స్ తీసుకోవాలి. వస్తుంది అని ఊహించినటువంటి అమౌంట్ మీద మనం వర్క్ చేసుకొని వెళ్ళిపోతే, ఆదాయం రాకపోతే కనుక మనం సమాధానం చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఉత్పన్నమవుతుంది.
సార్, మీరు మళ్ళీ అదే చెప్తున్నారు.
సార్ సార్
స్టాంప్ డ్యూటీ అనేది వస్తుంది, రాకుండా ఆగిపోదు. అది ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఇంకా టూ త్రీ మంత్స్ టైం ఉంది. స్టాంప్ డ్యూటీ రాదని మీకు ఎవరన్నా బల్లగుద్ది దానికి సంబంధించి మీరు లెటర్ పెట్టారా అసలు?
ఒక నిమిషం, నేను చెప్తాను, ఒక్క నిమిషం.
దయచేసి సీఈఓ గారు, సీఈఓ గారు ఒక మాట, ఒక నిమిషం.
నేను రాదని చెప్పలేదు. నేను రాదని చెప్పలేదు.
సీఈఓ గారు,
డబ్బులు ఉన్నాయని రాలేదు, డబ్బులు రాలేదు, డబ్బులు లేనప్పుడు డబ్బులు లేనప్పుడు
ఒకసారి సీఈఓ గారు,
లేదు, శాంక్షన్ లేదు, ఇంగ్లీష్ లేదు, శాంక్షన్ లేదు.
సార్ మీరు ప్రొసీడింగ్స్ ఇచ్చారు సీఈఓ గారు. సార్ దయచేసి కనీసం ఎవరు కూడా తెలియజేయకోకుండా మీరు ఏదైతే శాంక్షన్స్ ఇచ్చారో నిలిపివేయమని చెప్పి ఏ విధంగా చెప్తారు? ఒక్క ఏకపక్షంగా మీరు మాట్లాడారు తప్ప, మీరు ఇచ్చారు తప్ప మా గౌరవమైనటువంటి చైర్పర్సన్ గారికి కానీ ఇక్కడ ఉన్నటువంటి మరి జడ్పీటీసీలకు కానీ ఎవరికన్నా సరే కనీసం ఒకసారి మీరు తెలియజేశారా? మీటింగ్స్ పెట్టి దాంట్లో ఎక్కువ భాగం ఉన్నటువంటి అందరితో ఆమోదం తెలిపి మీరు తీసుకోవాల్సిన నిర్ణయాన్ని ఏకపక్షంగా మీరు నిర్ణయం తీసుకుంటే మమ్మల్ని అందరినీ కూడా అవమానించినట్టు అవుతుందా కాదండా? మేము ఈ యొక్క భారతదేశంలో ఒకటే ఒకటి సార్, ఈ యొక్క భారతదేశంలో మేమందరం కూడా ప్రాణం కన్నా పరువుని పరువుని ప్రాణం కన్నా పరువుని ఎంతైతే భిన్నంగా చూస్తామో, ఇప్పుడు మేము తీసుకొచ్చినటువంటి వర్కుల్ని ఆఫ్ చేస్తే మీరు ఫెయిల్ అయిపోతున్నారు, మీరంతా ఫెయిల్ అయిపోయారని చెప్తే మేము ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. మీరు చెప్పినటువంటి ఈ యొక్క ఏకపక్ష నిర్ణయానికి మేము వర్క్ చేసిన దానికి ఆత్మహత్య చేసుకుంటామండి. ఎందుకంటే చేతకాని వాళ్ళు జడ్పీటీసీలు మీరు చేతకాని వాళ్ళు ఎందుకు తీసుకొచ్చారు, ఎందుకు చేశారు, చేసిన చేయని వాళ్ళని డబ్బులు ఇవ్వడం లేదని చెప్పి ఏకపక్షంగా మీరు నిర్ణయం తీసుకొని మేము పరువు తీసుకుంటాం. ఇది ఒక్కసారి దయచేసి గమనించండి. మేము కావాలని మాట్లాడటం కాదు, మేము గౌరవంగా మాకు ప్రొసీడింగ్స్ ఇచ్చారు, డబ్బులు వస్తాయా రావట్లేదా అంటే రెండు నెలలకు రావచ్చు, మూడు నెలలకు రావచ్చు. చేసిన తర్వాత వర్క్ వెంటనే డబ్బులు అడుగుతున్నాము మేము. ఇంకోటి చెప్పాలంటే ఏదైతే స్టాంప్ డ్యూటీ ఉందో ఆ యొక్క అమౌంట్ దాదాపు ఇరవై కోట్లు వస్తాయని చెప్తున్నారు. ఇరవై మా పరువు పోగొట్టారు. మా పరువును కాపాడాలంటే దయచేసి కలెక్టర్ గారు మీరందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి మీరు ఇచ్చిన ప్రతి ఏదైతే ప్రొసీడింగ్స్ ఇచ్చారో అది కంపల్సరీగా ఆమోదించాలి. అది కూడా ఇప్పుడే ఆమోదించాలి. ఆమోదించినంత వరకు కూడా మేము రేపు పదైనప్పుడు కూడా మా జడ్పీటీసీలు అందరూ కూడా సభాముఖంగా ఇక్కడే ఉంటాం. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు అందరూ కూడా నమస్కారం తెలియజేస్తున్నాం. ఇది చాలా తీవ్ర అన్యాయం. నేను జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ గా ఒక ఎస్సీ జడ్పీటీసీగా చెప్తున్నాను. దీంట్లో ఏ విధమైనటువంటి మార్పు జరిగితే మేము ఖచ్చితంగా మా ఏరియాలో మా పరువు పోతుంది. పరువు పోతే ప్రాణం కన్నా పరువే మాకు ముఖ్యం. దయచేసి ఈ ఒక్క విషయంలో మాత్రం మీరు శ్రద్ధ తీసుకొని మరలా మీరు ఈ యొక్క ప్రొసీడింగ్స్ ఇస్తేనే ఈ యొక్క సభ నుంచి కదులుతామని చెప్పి సభాముఖంగా అందరి సమక్షంలో జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ చెప్తున్నాను.
తర్వాత.